కొత్త బైక్ అండి, ఎప్పుడు కొన్నారు?
20 రోజులు.
ఒకసారి దిగండి దిగండి సార్, దిగండి.
ఏడండి?
ఎంత బండి? ఎంత?
బండా 350.
350, 3,50,000. హెల్మెట్ ఎందుకు కొనలా?
హెల్మెట్.
అంటే 3,50,000 పెట్టి ఎమ్మెల్యే మీరు బండి కొనుక్కున్నారు, మరి దాన్ని కాపాడుకోవాలి, మిమ్మల్ని కాపాడుకోవాలంటే హెల్మెట్ కావాలి కదా. దీన్ని కాపాడుకుంటే ఏం చేస్తారు మీరు? చాలా కేర్ఫుల్గా ఉంటారు కదా. అంటప్పుడు మరి హెల్మెట్ పెట్టుకుని మిమ్మల్ని కాపాడుకోవాలి కదా.
తీసుకుంటా ఇప్పుడు, తీసుకుంటా.
మరి మీరు తీసుకోవాలి కదా.
తీసుకుంటా.
ఎంత? 2,000 మహా 3,000 ఉంటుంది మంచిది కొనుక్కోవాలంటే. మరి చీప్ 1000 రూపాయల్లో ఉంటుంది.
సరే, తీసుకుంటా.
మంచి మీకోసమే కదా. మరి 3,50,000 కొనుక్కున్నారంటే ఒక 2,000 పెడితే ఏముంటుంది?
సరే, మీరు చెప్పింది కరెక్టే సార్, తీసుకుంటా ఇప్పుడు.
మీకోసమే కదా చెప్పేది. అంటే 3,50,000 ఊరికే పోవు కదా.
ఓకే.
మిమ్మల్ని కాపాడుకోవాలిగా. యాక్సిడెంట్ అవుతే అలా హెడ్ ఇంజూరీ అవుతూ ఉంటాయి.
ఓకే సార్, తీసుకుంటా సార్. సారీ.
హెడ్ మనం కాపాడుకోవాలి కదా, మళ్ళీ మనం కాపాడుకోవాలి. కొడుకుని మళ్ళీ వచ్చి కాపాడుతారా? నాకు కనిపిస్తారా? మళ్ళీ వచ్చి కొనుక్కుని కనిపిస్తారు నాకు, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే.
మళ్ళీ కనిపించాలి నాకు. సార్ హెల్మెట్ కొనుక్కున్నాను సార్ అని చెప్పారు నాకు.
ఇక్కడే తిరుగుతాను, మీ దగ్గరికే వస్తాను.
కనిపించాలి నాకు, ఓకేనా?
Thank you sir.
Okay.